శోభనము జయ శోభనము, ఇది ఏమే మాయమ్మ మురికమే తలవలసినవు, ఇది ఏమే మాయమ్మ.
ఒరేయ్ ఒరే మూర్ఖుడా,
ఇక చిన్న పాతాళము
ఆగు.
పాతాళం.
ఎడమ చేత పోస్తారా పోలు, కుడి చేత పోయవలేను.
అసలు నువ్వు పిచ్చోనివా? నీకేమైనా క్రాస్ గిట్టలేసిందా?
నేనే పిచ్చోడి నారా?
నేను చేసిందే మూత్రం, ఆ ముహూర్తం.
ముహూర్తము, మూత్రం కాదు ముహూర్తము.
మూత్రం పడక ముందే నేను చెప్పు పోతాన్నా.
మరి ఆ చేత నేనా పోసేది?
ఈ చేత అంటే ఇది సంసారి, ఇది లంజే.
ఎట్లా?
ఓ లంజ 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 లంజే.
ఓహో, ఏ ఇది సంసారి చెయ్యి, అది కుడి చెయ్యి.
ఇది సంసారి, ఇది లంజే.
దాని ఏంట్రా నాకు ఎట్లా ఇది సంసారి ఎట్లా అయింది, ఇది లంజ ఎట్లా అయింది?
ఏ లంజే, ఓ లంజే.
మరి దాని అర్థం చెప్పు.
పింఛన్ తీసుకున్న ఇదే ఏలు పెట్టాలి.
ఇప్పుడు ఇది సంసారి ఎట్లనంటే మన ఇంట్లో కలికుండా పెట్టుకుంటాము. కలికుండా పెట్టుకుంటే దాన్ని ఎడమ చేత మాత్రం మూడు సార్లు తింపాలి
ముందుగా అందుకున్నామ్మా.
వాడుకొని జారేటప్పుడు
దాన్ని.
అది కాదు, గిది గిది చెప్పు, గిది ముందుగాల.
దైతున ఇదే, బుద్ధిన ఇదే, దైతున ఇదే
ఇది లంజ ఎట్లా అయింది?
ఇది లంజ ఎట్లా అయిందంటే అయితే మేము ఇద్దరు
పట్టుకుంటా పోయినా ఇదే ముందుంటుంది.
ఇగో ఇప్పుడు ఇది కొట్టుటానికైనా,
కొట్టడానికైనా దండగా పెట్టడానికైనా
ఏలు పెట్టి చూడటానికైనా
తిట్టుటానికైనా, జౌడం పెట్టుటానికైనా, వేసుటానికైనా, దొంగతనం చేసుటానికైనా, బువ్వ
అన్నం తినడానికైనా
చేసడానికైనా
తినటానికైనా, ఎన్నిటికి ఇది ముందు, ఇది ముందు పోతుంది.
అన్నిటికి ఇది ముందు పోతుంది. అంటే ఇది దుర్మార్గమైనటువంటి చెయ్యి.
ఇది లంజ అన్నది అది.
దండగా పెట్టడానికైనా దెబ్బలు కొట్టడానికైనా
దాన్ని కానీ పంచాయతీలు కానీ పడవలు కానీ ముచ్చటకే కానీ మాటకే కానీ ముచ్చటకే కానీ అన్నిటికీ ఇది ముందు పోతుంది.
అన్నిటికీ ముందు నడిచేది కుడి చెయ్యి.
ఇది ముందు చెప్తే సవాలు చెప్తారా, పంచాయతీ చెప్తారా, ఏ దీనికైనా ఇదే ముందు పోతుంది.
అదే ఇది దుర్మార్గము, లంజ చెయ్యి.
అందుకే దుర్మార్గం ఇది లంజే.
మరి ఈ తల్లి ఎట్లా సంసారం అయింది?
ఇక ఇది సంసారి ఎట్లయితే మన ఇంటికాడ మాత్రము కలికుండా పెట్టుకుంటామా?
పెట్టుకుంటాము.
పెట్టుకుంటే ఒక 3 సార్లు ఈ తల్లిని అందులో పెట్టి 3 సార్లు తొలకొచ్చినాం అనుకో, కలికుండలా ఈ చేయి పెట్టి 3 సార్లు తొలకొచ్చినాం అనుకో, 3 రోజులకు నువ్వు చూడు పుల్లగా రుడ్డుగా వస్తుంది.
ఏది కలికుండదు, ఈ చెయ్యి పెడతారా ఎవరన్నా? పాటుకోపోయేది.
ఇక తెల్లారగట్ల 4 గంటలకు మైకు పడ్డదంటే 4 గంటలకు ఏమనిగో ఇంట్లోకి పోతుంది.
ఏది 4 గంటలకు? ఏది
ఇగో ఇంట్లోకి పోతుంది.
గోళం కాడికి పోయి
ఆ గోళం కాడి పోయి లోట పట్టుకొని అదే లేపుతుంది ఇదే లేపుతుంది, అందుకొని ముంచుకొని అది పట్టుకొని అవి ఇంత పోతే గిన్నెలకు పోతుంది.
చెంబు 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 మెడలందుకొని అందులో ముంచుకొని అది పట్టుకొని నువ్వు అక్కడ ఎటు పోతావు?
ఈమె పోతే చక్కగా ఇంట్లోకి పోతుంది. అందుకే ఈమె సంసారి, ఏ పని లేదు, ఎళ్ళకు పోదు.
అందుకే ఈమెకే పాపదోషములు ఏమి తెలియయి. అందుకే పుణ్యవంతురాలా.
పుణ్యవంతురాలు ఇది ఈ సంసారం
సరే సరే, అది వద్దు కానీ కుడి చేతనే పోయి.
ఎచ్చిపోతుందని చూసిన. ఇది బాగానే
జయ శోభనమే శోభనము జయ
బాగానే కాదే
ఆయన
శోభనమే శోభనము ముత్యాల హారతులు
ముదితలు మీరెవరమ్మా.
ఏయ్ ఒరే ఒరే ఒరే, ఏంట్రా తలంబ్రాల బియ్యము పోలు బియ్యము నోట్లో పోసుకొని బుక్కుతున్నావు?
కొన్ని మిగిలినాయి పోయాంగా
మిగిలినా మిగిలకున్నా ఇవి బుక్కవచ్చా?
చెప్పాలా? మీరు జిజ్జు మీద ఉంటారు, పెళ్లి వేడుకలు బాగుంటాయి, చాలామంది అత్తరు చుట్టాలు, మహారాజులు అందరు అత్తరు, పచ్చరథములు వేసుకొని చేసుకొని పెళ్లి కానీ వస్తే ఆ మందిలో నన్ను అసలు మీరు కాంటారా?
బాగా ఉంటాయి, వస్తారు. ఓహో
ఏమైనా బుక్కడంత పెడతారా నాకు ఆ వేళకు? అది అందుకే నమ్మి నేనేం చేశానంటే దాని చిరమ్మకే బుక్కింది కూలి.
ఓహో, అందుకే నువ్వు ముందుగా కడుపు నింపుకుంటున్నావు.
అయ్యా కడుపు రింపుకుంటా అన్న గట్ల నన్ను కానరాని.
సరే సరే సరే, మంచి.
అయ్యా పోలు పోసిన ఓ తండ్రి ఆగా అలా సరిగా చెప్తుంటే తెలియదు. ఏరాయ్యా పోలైతే పోసిన.
పోసినవు.
అసలు మీ కులంలో, మీ క్షత్రియ ధర్మంలో మీ కులంలో ఏ కాని పెడతారు?
నీకు తెలియదా?
నాకు తెలియకని చెప్తారు. ఏ కాని పెడతారు?
దుడ్డు కానీ
దుడ్డు కాని పెడతారా, బోజల కాని పెడతారా, నడిమి కాని పెడతారా?
గది ఉండయి, నడి మీద అవి ఉండయి. దుడ్డు కానీ పెడతాము.
మూడు ఉన్నాయి మరి, మూడు ఇట్లా ఏ కాని పెడతారు?
దుడ్డు కానీ
దుడ్డు కానీ మీ కులంలో పెడతారు.
పెడతాము.
అయ్యా ఈ దుడ్డు కానీ అద్దు, బోజల కానీ అద్దు, ఈ నడిమి కానీ అద్దు.
వద్దు. మరి ఏది?
నేను ఒక్కటి చెప్తా విను, ఈ ఊరు అవతలికి పోవాలి, ఒక్క రెండు గొడ్డలు మధ్య దిట్టమైనవి పట్టుకోవాలి, ఇద్దరు మనుషులు పోవాలి, పోయి ఒక్క అది ఈత చెట్టును కొట్టాలి.
ఏమిటది? పోవాలి, ఈత చెట్టును కొట్టాలి.
అంటే గెబ్బెలు బాగుండాలి, అవి ఆ ఈత చెట్టుకైనా గెబ్బెలు బాగుండాలి. దాన్ని కొట్టి కింద పడకుండా కోసా మొదలు మొత్తం కొట్టేసి నరమ ఉంచాలి.
కొట్టి
ఇక ఆమెను మొత్తం కింద కింద పడకుండా తీసుకొచ్చి ఇక్కడ ఇంటికాడ పెట్టి పోలు మీద పెట్టి పిల్లగాన్ని కూర్చుండబెట్టి పిల్లను కూర్చుండబెట్టి ఎదురెదురు కూర్చుండబెడతారు కదా, పెట్టినప్పుడు ఎదురు దేకియాలిగా.
పోలు మీద పెట్టి
ఎదురు దేకియాలి, గెబ్బెలు బాగుంటాయి అన్నట్టు ఎదురు దేకియాలి మనం.
గది పెడతారా? కాని పెట్టాలి కనుక ఈత చెట్టు పెట్టుడు ఏంటది?
అది కానీ
తప్పు కదా.
అయ్యా అయ్యా కానీ బొట్టు పెట్టాలా?
బొట్లు పెట్టు.
హారతులు ముదితలు మీరెవరమ్మా
వీరెవరమ్మా?
జాగ్రత్త జరగాల వాయితా బొట్టు పెట్టినాక తండ్రి. అయ్యా నువ్వు పిల్ల తండ్రి కదా, పిల్ల తండ్రి కదా.
రాయ్యా, నువ్వు పిల్ల తండ్రివా?
ఆగండి ఆగండి.
నేను పిల్ల తండ్రిని, పిల్లగాని తండ్రి.
ఆయన పిల్లగాని తండ్రా?
ఫస్ట్ నీకే బొట్టు.
పెద్దలకు మాత్రం ఫస్ట్ నీకు బొట్టు పెట్టాలి, పిల్లనిస్తాడు కాబట్టి అంతే కదా.
అంతే, మోక్షమే ధర్మం.
ఇది మోక్షం అంటారు, ఇది ధర్మం అంటారు, ఇది న్యాయం అంటారు. ఇది ఏమే
ఇది ఏమే మాయమ్మ ఊరికనే తల వంచినవు,
మంచిగా మంచిగా తిట్టగిట్రా, మంచిగా తిట్టగుండు. ఇది ఏమి మాయమ్మ ఊరికని
పిలచిన మాట్లాడవాదేమే శోభనమే.
నీకు మదం బాగా వచ్చింది.
ఏం దగ్గర భయపడతాను, కాళ్ళు నిర్రదాటి పట్టి నిలుచున్నామన్నా.
అదేనా బొట్టు పెట్టే పద్ధతి అదేనా?
రాజా నువ్వు ఇటురా, నీకు చిన్నగా నీకు పెట్టాలి, నువ్వు చిన్నపోవద్దు.
అయ్యా నేను చిన్న బొట్టు వస్తా. నువ్వు చిన్న పోకుండా
అయ్యా, మీ పట్టణము, మీ ప్రజలు, మీ అంతా మీ చుట్టాలే, మీ బంధువులే.
గాలి జరగాలి. నైనా లేకుండా మంచిగా పెడతా.
మేము వచ్చిందే ముగ్గురము.
ఏ వాళ్ళందరికీ పెట్టా, నీకు ఆయనకే పెడతా మంచిగా.
మీరు ఏమి చేసినా ఎట్లా చేసినా, ఆహా, మీరు ఎట్లా చేసినా మేము చూసుకుంటా పోవాలి.
చూసుకుంటున్నావు మంచిగా గట్టిగా ఉండు మంచిగా, కాళ్ళు నిరదాన్ని పట్టు.
జయ శోభనమే.
ఇది ఏమి మాయమ్మ,
నిరదన్నా మంచిదే, ఎట్లయినా మంచిదే, నువ్వు ఎట్లనన్నా పెట్టు.
ఇది ఏమి మాయమ్మ, ఇది ఏమి మాయమ్మ, ఊరికనే
అంటే మీ ఆచారం అట్లుండవచ్చు మరి, మీ ఆచారం అట్లుండవచ్చు మరి.
మా అన్న గట్టనే ఉంటాడు ఎట్టుడా అట్లా అవా నువ్వు మంచిగా ఉండు.
మాకి సపరేట్.
అయ్యా అయ్యో ఇప్పుడు పిల్లని పిల్లగానైతే కూర్చుండబెట్టిందా? కూర్చుండబెట్టినాక మంగళోలాతులు తెచ్చిందా?
రే రే రే
మంగళహారతులు, మంగళహారతులు.
రామచంద్ర మహారాజ్.
మంగళహారతులు, మంగళహారతులు ఎప్పుడో వచ్చినవి.
ఏ మాట మాట్లాడినా మోటు మాటే, కాకి పలికినట్లే.
మంగళోలాతులు అంటే పగటీలు ఎట్లా దొరుకుతాయి? నేను ఏడ కావాలి
మంగళహారతులు రా,
మంగళహారతులు అయ్యా.
అంతేనా?
మంగళహారతులు.
అదా పెద్ద తప్పుకు చిన్న తప్పుకు తెచ్చిందా?
ఒరే ఒరే ఒరే, అది కాదు.
ఏ వర తప్పుకు తీసుకొచ్చినాము, పెద్ద తప్పుకు చిన్న తప్పుకు వచ్చినాయి.
అది వచ్చిందా? అంతేనా?
పెద్ద తప్పుకు చిన్న తప్పుకు
చిన్న తప్పుకు
ఇంకేమన్నా మలగనూరేటి ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. నూరుతాండు నూరుతాండు.
అవా
రాత్రులు మంగళ రాత్రులు
అయ్యా
హారతులు హారతులు ఇవ్వండి,
హారతులు పాటు.
ఆరతులు గారు అంతే కదా.
హారతులు ఇవ్వండి.
హారతులు చదువు మంచిగా.
ఆరాతులు మంగళ
ఆరాతులు మంగళారాతులు, ఆరాతులు మంగళారాతులు, యముడాల రాజన్న కేడాతులు. అరే అరే
ఈ చుట్టాల ముందు ఈ మాటలేంది, నీ పాటలేంది?
7 హారతులు రా.
అయ్యా బావగారు, మీ
మంగళహారతి ఇవ్వరా అంటే
నరసింహస్వామికి నరసినాథులు
పట్టణంలో హారతులు ఇట్లనే చదువుతారా పెండిలల్లా?
వాడు గట్ల నేర్చుకున్నాడు.
చెప్పండి.
వేములవాడ రాజన్నకు
7
ఏడు.
7 హారతులు.
హారతులు,
ఓ గట్లనల్లా. ఆరాతులు మంగళారాతులు, ఆరాతులు మంగళారాతులు, దుబ్బ కొమరెల్లికి శిబడాతులు.
శుభహారతులు.
శుభహారతులు.
అరే ఏందా ఉంచుకున్నాను?
కొమరెల్లికి శుభహారతులు.
అరే నేను లంజన్ అనుకుంటాను రా ఉంచుకున్నదాన్ని.
సిబ్బెడు కాదురా, శుభహారతులు.
అంతేనా? ఆహా, శుభహారతులు.
అరే ఏది మాట్లాడినా
ఆరాతులు మంగళారాతులు, ఆరాతులు మంగళారాతులు, నరసింహస్వామికి నడిచినాతులు.
అయ్యా ఇదేనా?
ఇక నీతోటి గెలవం మేము,
నయమైన హారతులు.
దేవుడు చూసిండు.
అయ్యా అన్ని ముచ్చిరే బాగా దేవతలకు ఆరతులు అన్ని
ఏంటి?
అన్నీ వచ్చినాయి.
మంచి మంచిగా తెచ్చిన నేను,
అన్నీ వచ్చినాయి. మంచిగా వచ్చినాయి.
ఇక పిల్ల పిల్లగాళ్ళు లేనప్పుడే ఉన్నది.
నడిచినవి తెచ్చిన, ముసలి తెచ్చిన, ఇక పిల్లని
తలంబ్రాలు తలంబ్రాలు.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాతే సర్వ విఘ్నోపశాంతకే అగజనానం పద్మార్కం గజాననం కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే.
పొలం పొలం మీరది
ఉతిష్ఠ ఉతిష్ఠ గోవింద ఉతిష్ఠ మాతా సమస్త జగదాత మధుకైట భారతే రాక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామి శ్రీతవీర బిరదానాశ్ర శ్రీ వెంకటేశ దయతే తవ సుప్రభాతం తవ సుప్రభాతం ఆవిందలోచనే భవతో ప్రసన్న ముఖ చంద్ర బండ్రలే విదుషేఖరేంద్ర వనితాభిర తదేవ తారబలం సుదినం విద్యాబలం శోభనం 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 శోభనం.
విష్ణు నారాయణ దామోదర హృషికేశవ మాధవ మధుసూదన పుండరీకాక్ష గోవింద గరుడాధ్వజ పీతాంబర అచ్యుత జానకి తదేవ లగ్నం సుదినము తారా ఫలము చంద్రబలము.
అయ్యా
అయ్యా, అల్లుని బిడ్డను లేపుకోండి.
అల్లుడు
మూత్రం పోకముందు మూత్రం
వాళ్ళ మూత్రం మూత్రం పోకముందే లేపాలి.
ఓరే మూత్రం కాదురా ముహూర్తము.
ముహూర్తం రా.
ఏది మాట్లాడినా,
మూత్రం పోకముందే
ఏ మాట
ఏ మాట మాట్లాడినా అమంగళమే.
మూత్రం వడాల పడద్దు.
ఇగో నువ్వు తెలివి కాలి వాడు అయితే దూపు అయితే ఒక థమ్స్అప్ తెప్పి ఎడతల ఎడతల
తెప్పిస్తా అబ్బాయిలకు దండం పెట్టి తెప్పిస్తుంది నా దగ్గర దాచిపెట్టు.
నువ్వా నీ తెలివిరా, నీ తెలివి చూస్తాం మేము.
ఏ నీ తెలివి చూస్తావు ఇప్పుడు వీళ్ళ.
అయ్యా పెళ్ళైతే అయిందా?
అయింది.
పిల్లడి పిల్లగాని మాత్రం అత్తగారింటికి తోలన్నా. ఆయనకు చెప్పే బుద్ధి అల్లునికి చెప్పే బుద్ధి అల్లునికి చెప్పు, బిడ్డకు చెప్పే బుద్ధి బిడ్డకు చెప్పు, నీకు చెప్పుకునే బుద్ధి నువ్వు చెప్పుకో, నీ భార్యకు చెప్పే బుద్ధి నీ భార్యకు చెప్పు, నాకు చెప్పే బుద్ధి నాకు చెప్పు.
చెప్తాను. అల్లుడా అల్లుడా మాట భూతల వరతనయా చేతమోదం నాతిని పోషించుమా రాజాది రాజా.
మామయ్య నన్ను
భూతల వరతనయా చేతమోదమున నాతిని పోషించుమా రాజాది రాజా. చిన్నప్పటి నుంచి నిన్న కోరను మదిలో నాతిని పోషించుమా రాజాది రాజా. అయ్యా, నా బిడ్డ ఏమైనా తప్పితార్థములు చేసినా క్షమించవలయును.
మామయ్య
చిన్నప్పటి నుంచి నిన్నే కోరాది. అతని నేను పెళ్లి చేసుకుంటాను, వేరే వారిని పెళ్లి చేసుకోరని చిన్నప్పటి నుండి నిన్నే కోరుకున్నది. కాబట్టి ఆ కుమార్తెను నీవు చక్కగా ఏలుకోవలయును.
చిత్తము మామగారు, తప్పకుండా.
అది అత్త కోపించిన అలిగియున్నను గాని చిత్తంబు దయాలుంచుమా రాజాది రాజా. చిత్తంబు దయాలుంచుమా రాజాది రాజా.
అయ్యా, అత్త కోపించిన మామ కోపించిన ఒకవేళ అలిగి కూర్చున్నా ఆమెను ఆ దుఃఖమును మాన్పి ఆమెను సంతోషపరచి నువ్వు చక్కగా ఏలుకో.
మామయ్య. అవును మామయ్య, మాకు ఆడపిల్లలు లేరు, మా తోబుట్టువులు అక్కలు చెల్లెళ్ళు లేరు, ఎవరితో చివాట్లు రావు. నా తల్లిదండ్రులు బిడ్డలాగా చూసుకుంటారు, నేను ఒక స్నేహితునిలాగా చూసుకుంటాను. మీ బిడ్డకు ఎలాంటి బాధ ఉండదు.
ఇక నా కుమార్తెను ఇదిగో నీ చేతులు పెట్టుచున్నాను, చక్కగా చదువుకో.
అవును మామ.
నా మదియే వారకా పోయి వస్తు జనకానా. ప్రయాణమైతి అతిరయముగాను సంశయపడకుమ తండ్రి. నీ ప్రియతనయానండి పోయి వాస్తు జనకానా మదియే మారకా పోయి వాస్తు జనకా.
అవును కుమార్తె.
నాయన,
కుమార్తె.
నేను కోరుకున్న వరుడికే నన్నిచ్చి పెళ్లి చేశారు. నా మాట నిరాకరించలే, నా మాట కాదనలే.
అవును.
మీ మాటనే ధిక్కరించి మీకు ఎదిరించి ఫల చలముల చేత ఎన్ని బెదిరించినా కానీ నా మాటే చెల్లించి నేను కోరుకున్న సత్యవ్రతుడికి నన్నిచ్చి పెళ్లి చేశారు.
అవును కుమార్తె.
నారదుడు చెప్పిన చందమున 12 సంవత్సరాలకే నా భర్త మరణించిన నా పుణ్యఫలము వచ్చిదైతే మళ్ళీ అతడే చిరంజీవుడై బ్రతుకుతాడు నాయన. పిల్లా పాపలతో చల్లగా ఉండాలని తల్లిదండ్రులు దీవించితే మంచి పుణ్యం ప్రతిమాట దీవించు.
కుమార్తె దీర్ఘాయుష్మాన్
ప్రయాణమైతి అతిరయముగాను సంశయపడకుమ తండ్రి.
అతిరయముగాను సంశయపడకుమా తండ్రి,
నీ ప్రియతనయానండి.
నీ ప్రియతనయానండి.
నాయన
చల్లగా వర్ధిల్లుము కుమార్తె. మా తల్లి వినుమా, అత్తవారి మందిరము గనుమా, అత్తవారి మందిరము గనుమా,
మందిరము
చేతమోదంబున చెలులతో గుడియు నాటి ఇతరులతో నవ్వాబోకుము తల్లి మా తల్లి వినుమా కుమార్తె.
ఏమిటి నాన్న?
అబ్బా, అత్త చెప్పిన మాట విని నీ భర్త చెప్పినట్టు నీ భర్త కనుసైగల్లో మెదలవలేను. పుట్టినింటికి కీర్తి పూని తెచ్చినది దాటిది, అపకీర్తి తెచ్చినది అది గాడితో సమానము కుమార్తె. నా పేరు ప్రఖ్యాతులు కాదు దక్కించు చెల్లెల కుమార్తె.
నాయనా
నీ భర్త కనుసైగలో మెదిలి నీ అత్తమామ చెప్పినట్టుగా వాళ్ళను ధిక్కరించక వాళ్ళనేమనక వాళ్ళు చెప్పిన విధంబుగా మెదలు కుమార్తె.
అరితేనన్నా, నువ్వు చెప్పిన విధముగానే ఎవరికి ధిక్కరించక అత్తమామ సేవ చేసి భావభరతులకు భయపడి ఆడబిడ్డలకు భయపడి.
అత్తమామలును వజిత లేచి అతి భయపడుమా,
అతి భయపడుమా
వజిత లేచి అతి భయపడుమా,
పుత్తడి బొమ్మలో వస్తువు
పుత్తడి బొమ్మరో వతుము నిన్ను చూడా.
అవును నాయనా,
కుమార్తె, చిత్తము నాకే దిల్చి చిన్న బోకము తల్లి, మా తల్లి వినుమా.
అత్తవారి మందిరము
అమ్మా,
నాయనా ఏడొద్దు నాన్న.
అత్తమామలు నిన్నేమన్నా కన్న తల్లి దైవ సమానముగా చూడవలేను. అత్తమామలను తెల్లవారు లేసి అత్తకాళ్ళు మృక్కవలయును, మామకాళ్ళు మృక్కవలయును, వాళ్లను దైవ సమానముగా నీవు చూసుకోవలేను కుమార్తె.
అవును నాన్న,
వాళ్ళు ఏమన్నా అన్నా, అత్తమామలు నిన్నేమన్నా నీవేమి బాధపడకూడదు.
ఎదిరించవద్దు నాన్న.
పొరుగు ఇరుగు పొరుగు వాళ్ళ ఇళ్లకు వెళ్ళకూడదు, ఎవరితో మాట్లాడకూడదు.
అవును అవును నాయనా,
మంచి ఉత్తమ లక్షణాలు కలిగి మంచి ఇల్లాలు అని పేరుగాంచుము కుమార్తె.
నాకు అంతే చాలు నాన్న.
కుమార్తె వెళ్ళి వస్తారు కుమార్తె.
మర్చిపోకండి నన్ను, మళ్ళీ 10 రోజులకు తిరిగి రండి
అయ్యా అల్లుడా, అల్లారు ముద్దుగా చిన్నప్పటి నుండి పాలు శర్కర జున్నుతో నోలలాడినటువంటి నా కుమార్తె గారవంబుగా పెంచాము. సుఖశాంతులతో బ్రతికినటువంటి ధన కనక వస్తు వాహన వజ్ర వైడూర్య గోమేధిక సురాములు ఏది కొరంత లేకుండా బ్రతికినటువంటి నా బిడ్డ. కాబట్టి మంచిగా ఏలుకొమ్ము చదువుకో తండ్రి.
చిత్తము.
నాన్న.
అయ్యా వెళ్ళి వస్తాను.
వెళ్ళొస్తాను నాయన.
వెళ్ళండి.
చప్పట్లు వేయండి అమ్మ ఒకసారి.
సావిత్రి,
ఏమండి?
ఇక్కడ ఆలస్యం చేయరాదు. కళ్ళు లేని తల్లి, తండ్రి చెవులు లేని తల్లి ముందుగా వెళ్ళిపోయారు.
అదేనండి,
వారికి పండ్లు ఫలాలు ఇచ్చే దిక్కు లేదు. మనం తొందరగా వెళ్ళాలి.
వస్తానండి, మీ మాట కాదంటానా?
అవును. పదుమా మన గ్రామమునకు విధి కృప చింతేలా,
మన
పట్టణమునకు విధి కృప ఇక చింతేలను,
పదుమా మన గ్రామమునకు దిగి కృప ఇక ఇంతేనా?
మన గ్రామమునకు
సదయురాలా, ఓ సరసురాలా,
వెళ్దామంటారా?
సదయురాల బహు సరసురాల
సదయురాలా, ఓ సరసురాలా.
మన గ్రామమునకు
సావిత్రి,
నాథ ఏమన్నారండి?
మన గ్రామము అయితే మాది పట్టణవాసము కాదు, పల్లెవాసము కాదు, అరణ్యవాసం.
కాదండి.
ఆ అరణ్యవాసంలో చిన్న కుటీరం. ఆ కుటీరానికి మనం తొందరగా వెళ్ళాలి.
అడవిలో మార్గమా?
అవును, అడవి నుంచి వెళ్ళాలి.
నాథా చూడండి, పొదలో సింహంబులు బొంబొమ్మని అదరుచుండే.
ఏంటది? ఓహో, అదా, అవి ఎల్లకాలం చూస్తాను.
చూడండి బాబు, పొదలో సింహంబులు బొంబొమ్మని అదరుచుండే. అదరసాగే మది బెదరసాగే. పదండి.
మరి బెదరసాగే
అదరసాగే మది బెదరసాగే.
అదరసాగే మరి బెదరసా
ప్రాణేశ్వర, ఆ పొదలోన అతి క్రూరమైన అడవిలోన గాండిస్తే, సింహము గాండిస్తే ప్రతిధ్వనిస్తుంది అడవి.
ఓహో,
అలాంటి సింహాలు నేను చూడలేదు కదా, భయం వేస్తుందండి.
అవును, నీవు రాచరికపు లోగిళ్లలో తిరిగిన పిల్లవు.
పిల్లలు కాబట్టి
మేము ఎల్లకాలము అడవిలో తిరుగుతాము, మృగాలు మాతో ఉంటాయి, మేము మృగాలతో ఉంటాం. మాకు భయం లేదు. భయపడుతున్నావా?
అడవిని భయం వేస్తుంది అసలు.
అధరకు మామధవతి ఇటు రావదేలా,
పదండి,
అదరకు నా మదవతి రావదేలా,
రా. అధరకు మామధవతి ఇటు రావదేలా,
అదరకు నా మదవతి రావదేలా,
రావదేలా, నిన్ను భయమదేలా.
రావదేలా
భయం లేదండి, నీవుండగా నాకెందుకు భయం?
భయమదేలా.
సావిత్రి,
ఏమన్నారు?
నేనున్నాను. నా చేతిలో పరశాయుధము గొడ్డలి ఉంది.
ఉంది.
ఎట్టి మృగమైనను మన జోలికి రాదు, భయపడకు. ఇప్పుడే జింకల చూసి, కుందేళ్ళ చూసి, లేళ్లను చూసి భయపడుతున్నావు. ఇక మునుముందు మీరు ఉండబోయేది అడవిలోనే.
అవును స్వామి, అన్ని జంతువులు ఉంటావట అడవిలోన.
అడవిలో సమస్త జంతుజాలములు తిరుగుతాను. భయపడరాదు, నీకు భయము లేదు.
చరుచు కాపురి స్వామిని కోరిన వారికి భయము.
సరుసు కాపురి వాసుని కోరిన వారికి భయం,
చరుచు కాపురి స్వామిని కోరిన వారికి భయము.
సరుసు కాపురి వాసుని
లేదు నాదా సుగుణా విధేయ,
లేదు నాదా.
లేదు నాదా సుగుణా విధేయ.
లేదు నాదా.
ప్రాణేశ్వర, ఆ నరసింహమూర్తిని స్మరిస్తే సర్వపాప నివారణమైన చందమున మనకి ఎలాంటి భయం లేదు. భగవంతునికి నమస్కరించి వెళ్దాం.
పద, ఆశ్రమం దగ్గరలోకి వచ్చాం.
పదండి.